హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో ఈ లాగ్ మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అట్లాగే లాస్ట్లో అయితే ఈ లాగ్ ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా. సో ఎప్పటిలాగానే మనమైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసాము. లలిత్ని పంపించేసేయడానికి ఎంత లంచ్ బాక్స్ ఎవ్రీథింగ్ రెడీ చేసేసాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ టెడ్డీ బేర్స్కి అయితే స్నానం చేయించేసి వాటిని కూడా కబోర్డ్లో పెట్టేసేద్దామని చెప్పేసి వాటికి కూడా స్నానం అయితే చేయించేస్తున్నాము. అంటే అమ్మే స్నానం చేపిస్తుందిలేండి. వీటిలన్నిటిని ఇట్లా ఎండలో ఎండబెట్టేసాను అనమాట. ఇంట్లోనే మేము వెన్నపూస తీస్తామండి, ఎందుకంటే మేము ప్యాకెట్ పాలు కాదు కదా, గేదెల దగ్గర తీ డైరెక్ట్గా గేదె పాలు వాడతాం కాబట్టి మనకి ఇట్లా వెన్నపూస అయితే తీస్తుంది అనమాట. అమ్మ నేను మిక్సీ వేస్తాను, లేదు అంటే ఖాళీగా ఉంటే ఆమె అయితే అవంతా రెడీ చేసి చిలికి తీస్తుంది. నేను ఇంకైతే ఈరోజు బైబిల్ క్లాస్కి వెళ్ళాను అనమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు మనిషికి అన్నీ తెలుసండి, అన్నీ తెలిసినా కూడా ఏంటంటే ఏదో ఒక ఈగో ఫీలింగ్ ఉంటుంది కదండి. మనం అహాన్ని చంపుకోవాలి, ఈగోని తగ్గించుకోవాలంటే కొంత టైం మనం ఆధ్యాత్మికంగా కూడా స్పెండ్ చేయాలి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు మన లోకంలోకి ఏమీ తీసుకురాలేదు, ఏమీ తీసుకెళ్ళమని. కానీ ఏదో ఆరాటం, ఏదో పోరాటం, ఇంకా ఉన్న కొంచెం టైంలోనే మనుషులు అలా అని ఇలా అని ఏదో చేస్తాం. ఏమి సాధిస్తున్నాం చివరికి అంటే ఏమీ లేదండి. సో మనం మన ఇదంతా వేస్ట్, ఇదంతా వ్యర్థం అని మన ఈగో చంపుకోవాలి అంటే అప్పుడప్పుడు మనం ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా ఉండాలి. ఇంకా నేను ఈరోజు ఏం మాట్లాడాలనుకుంటున్నానంటే, ఉన్నప్పుడు మనిషికి విలువ ఇవ్వం కానీ వాళ్ళు మన నుంచి దూరం అయిపోయిన తర్వాత వాళ్ళ కోసం మనం ఏదో చేయాలనుకుంటాము. ఎందుకంటే అందరం ఇక్కడ నుంచి వెళ్ళిపోయే వాళ్ళమే, ఎవ్వరం పర్మనెంట్గా ఉండేవాళ్ళం కాదు. మనం ఎన్ని సంపాదించుకుని ఎన్ని కోట్లు కూడబెట్టుకున్నా కూడా ఉండం, అన్నీ వదిలేసి వెళ్ళిపోతాం. అవి కూడా అందరికీ తెలుసు, తెలియందేం కాదు. అయినా సరే జనాలు ఎంత భయంకరంగా తయారైపోయారంటే వాళ్ళు మంచి అనిపించుకోవడం కోసం ఎదుటి వాళ్ళని ఎంత నీచానికైనా నీచంగానైనా మాట్లాడే పరిస్థితికి వచ్చేసారు. ఇంకోటి ఏంటంటే మనతో పాటు ఫ్రెండ్షిప్ చేసినంతకాలం కూడా మనం మంచోళ్ళమే. ఎప్పుడైతే మనం మాట్లాడటం తగ్గించడం కానీ ఏదైనా చేసాము అంటే ఇంకా అసలు అప్పటి నుంచి మన గురించి మన వెనకాల ఎన్ని చెడ్డగా చెప్పుకుంటారో అనమాట. సో ఎందుకు ఇట్లా మనుషులు ఇలా తయారవుతున్నారు అనేది అయితే నాకేం అర్థం కావట్లేదు. కొంచెం మనం మంచిగా ఉన్నాము అంటే చాలు వంద రకాలుగా మాట్లాడతారు మన గురించి. వాళ్ళు ఎలా ఉన్నారు అనేది ఆలోచించరు, కానీ మన మీద మాత్రం ఎన్నో నిందలు వేయాలని చూసుకుంటారనమాట. ఎవరి పరిస్థితి వాళ్ళు ఆలోచించుకుంటే చాలు. అయినా ఇంకోటి ఏంటంటే ఈ మధ్య జనాలకి వెటకారాలు ఎక్కువైపోతున్నాయి అనమాట. అసలు మనం ఇట్లా మాట్లాడుతున్నాము వాళ్ళని వాళ్ళు ఏమన్నా అనుకుంటారని ఒక ఫీల్ కూడా లేదు. నిజంగా నాకు భలే ఆశ్చర్యం అనిపిస్తుంది ఒక్కొక్కరిని చూస్తుంటే. ఈవెన్ ఆడవాళ్ళని లేదు మగాళ్ళని లేదండి, అందరూ అట్లాగే మాట్లాడుతున్నారు. మరి దేన్ని చూసుకుని వాళ్ళకి అంత అహంకారం వస్తుందో తెలియట్లేదు. కానీ ఒక్కొక్కరిని చూస్తే భలే ఆశ్చర్యం అనిపిస్తుంది. కానీ నేనైతే ఒక్కటే అనుకుంటాను అనమాట, వాళ్ళ మనస్తత్వం అంతే, దేవుడికి వాళ్ళు పెట్టిన విజ్ఞత అయితే ఇంతవరకే అనమాట, ఆలోచన శక్తి ఇంతవరకే అనిపించి అనుకొని నేను వదిలేస్తాను. ఎందుకంటే మనం మూర్ఖులతో వాదించకూడదండి. అలా వాదించడం వల్ల ఏమవుతుందంటే మన విలువ తగ్గిపోతుంది అనమాట. అంతే తప్పించి మనం ఏదో వాదించి మా మాటకు మాట అనాలి అని అనుకొని ఎప్పుడూ అనుకోకూడదు. వాళ్ళు అని మనము అంటే ఇంక విలువే ఉంటుంది. అలా అని ప్రతిసారి పడాలని కాదు, కానీ మరి వాళ్ళు పీక్ స్టేజ్కి వచ్చినప్పుడు మాత్రం మనం అనాల్సిందే. ఒకటి రెండు సార్లు మనం మౌనంగా ఉన్నాం అనుకోండి, నిజంగా సిగ్గున్న వాళ్ళైతే మనం ఇంకోసారి మూడోసారి ఏమి అనరనమాట. ఇంకా అంతకన్నా దిగజారిపోయి వాళ్ళు ఏమైనా అంటున్నారనుకోండి, అప్పుడు మనం మాటకు మాట అయితే ఇవ్వచ్చు అనమాట. నేను ఇట్లా ఎందుకు అంటున్నాను అంటే చెప్తున్నాను కదా, జనాలు ఈ మధ్య ఎలా ఏం మాట్లాడుతున్నారో కూడా అంత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు. వీడియోస్ కామెంట్స్ అనే కాదు, బయటనే కాదనమాట, అట్లా ఉన్నారు. ప్రతి ఒక్కరికి మనం సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడైతే ఇగోండి కొన్ని ఆర్నమెంటల్ ప్లాంట్స్ అయితే నేను ఇంకా రిపోర్ట్ చేసేసాను. అయితే ఎదరు పెట్టాను అనమాట, కొంచెం గ్రీనరీగా కనిపించాలని చెప్పేసి. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఇంకా ఈ గ్రూప్స్కి వచ్చిన తర్వాత ఇట్లా గార్డెన్ గ్రూప్స్కి వచ్చిన తర్వాత కొంచెం కలెక్షన్ ఎక్కువ ఉంది కదండి, దానివల్ల ఏంటంటే కొంచెం ఇంటి చుట్టూ మనకు కొంచెం గ్రీనరీగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఇలా ఆర్నమెంటల్ ప్లాంట్స్ అట్లా కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ అట్లా కొన్ని కొన్ని అయితే మనం పెట్టడం అయితే జరుగుతుంది. ఒక్కొక్క మొక్క అన్నా ఒక్కొక్క దాన్ని ఇది బాగుంది అది బాగాలేదు అనలేము, దేని అందం దాంది. చూసారా, అన్ని మొక్కలే అయినా ఒకే కలర్లో కూడా ఉండవు, ఒకే షేప్లో కూడా ఉండవు. చూసారా ఎన్ని కలర్స్లో ఎన్ని షేప్స్లో ఎలా ఉన్నాయో ఆకులు కూడా. అయితే మనం ఎక్కువ ఆక్సిజన్ ప్లాంట్స్ని మెయింటైన్ చేయడం మంచిదనమాట. వచ్చే రోజులు అంటే ఒక్కొక్క గార్డెనర్ ఇంటి దగ్గర పరిశీలిస్తే అంటండి ఆక్సిజన్ పర్సెంట్ ఎక్కువగా కూడా ఉంటుందంట మిగిలిన ఇళ్ళలో పోలిస్తే. ఇంక ఇక్కడ వచ్చేసి వైట్ కలర్ శంకు పువ్వుల మొక్క అనమాట, పెద్ద పొదలాగా అయిపోయింది. ఇంక ఇదంతా ట్రిమ్మింగ్ చేస్తున్నాను. చేసేసి ఆ కట్ చేసి అక్కడే పడేసామనుకోండి, వాటికి కూడా అది కొంచెం మనం కంపోస్ట్ అవుతుంది. అట్లాగే వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోకుండా మల్చింగ్ లాగా కూడా ఉంటుంది అనమాట. నేను మొత్తాన్ని అయితే తీసేస్తున్నాను నీట్గా పెట్టుకోవాలని చెప్పేసి. మనం మళ్ళీ ఇప్పటి నుంచి అంటే మనం ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే వరకు మే వరకు కూడా ఆల్మోస్ట్ మళ్ళీ మనం పనులు మొదలు పెట్టుకుంటే కానీ మళ్ళీ జూన్ నుంచి మనం మొక్కలు పెట్టుకోవడానికి ఇవంతా మనం రెడీ చేసుకోవాలన్నమాట. సాయిలు లూజ్ చేసుకోవటం కానీ, కంపోస్ట్లు వేయటం కానీ, అట్లాగే మరి వర్మీ కంపోస్ట్ కానీ అట్లా అన్నీ తెచ్చుకొని మనం ఎరువులు వేసుకుంటే మట్టి లూజ్ అయ్యి చక్కగా ఉంటుందన్నమాట. అలాగే మా ఇంట్లో ఏంటంటే కొన్ని రూల్స్ ఉంటాయండి. కొన్ని అంటే రూల్స్ అంటే ఏం లేదు, ఇప్పుడు రోటి పచ్చడి చేయాలన్నాను అనుకోండి, వినోద్ గారికి దాన్ని రోట్లో చేస్తేనే ఇష్టం అనమాట. మిక్సీలో వేస్తే మిక్సీ పచ్చడి కదా, రోటి పచ్చడి అంటే రోట్లో చేయాలి కదా, అలా కొన్ని కొన్ని రూల్స్ వేస్తూ ఉంటారనమాట. అందుకే మా అమ్మ కూడా ఏదైనా పని చెప్పినప్పుడు అమ్మో మీ ఆయన రూల్స్ వేస్తాడమ్మా అని చెప్పేసి భయపడతా ఉంటుంది అని చెప్పి. అట్లాగే రోట్లో పచ్చడి చేసేసిన తర్వాత అదే రోట్లో కొంచెం అన్నం వేసుకుని తింటే చాలా బాగుంటుందండి, అసలు ఆ టేస్టే వేరనమాట. అట్లా లాస్ట్ ముద్ద అయితే నాకు ఇంకా ఇష్టం. అమ్మ పచ్చడి చేసిన తర్వాత కలిపి నేను తినండి చేతులు మంట పడతాయని చెప్పి అలా అమ్మ కలిపి పెడుతుంటే అసలు ఎంత బాగుందో. ఇది వచ్చేసి మన గార్డెన్లో ఉన్న దానిమ్మ పువ్వు అండి. మొన్నటి వరకు అయితే మనం అన్నీ మగ పువ్వులే పూసి రాలిపోతున్నాయి అనుకున్నాం కదా, ఇప్పుడైతే ఒక ఆడ పువ్వు పూసిందనమాట. దానికి పాలినేషన్ కూడా చేసాము. ఇప్పుడు ఇది కాయ అవుతుంది అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వీటికి వాటికి చాలా డిఫరెంట్ ఉందన్నమాట. చేత్తో పట్టుకున్న ఇందాకేమో మగయి, ఇదేమో ఆడదనమాట. చూసారు ఇంత పెద్ద చెట్టు, ముద్రగన్నేరు చెట్టు. ఆ చెట్టు నీడ వల్లే మనకి మొక్కలు సరిగ్గా గ్రోత్ అయితే లేదండి. ఎట్లాగొట్లా ఆ మొక్కని ఆ చెట్టు కొమ్మలు మన వైపు వచ్చినవన్నీ తీపిచ్చేయాలని అయితే ట్రై చేస్తున్నాను. చూద్దాం చివరికి ఏమవుతుందో. లలిత్ అయితే స్కూల్ నుంచి వచ్చేసి గ్యాంగ్ వేసుకుని ఆడుకుంటున్నాడండి. ఇక మొత్తం ఇంకా వర్క్ ఇంకా ఆడుకోవడం అన్నీ అయిపోయిన తర్వాత అయితే బుక్స్ వేసుకొని హోంవర్క్లు చేస్తున్నాడు. ఆడుకున్నంతసేపు హ్యాపీగా ఉంటుంది ఫేస్. ఈ బుక్స్ వేసుకుని హోంవర్క్లు చేసే టయానికి ఎక్స్ప్రెషన్స్ అన్నీ మారిపోతాయి అన్నమాట. కాపీ రైటింగ్స్ అవన్నీ ఎక్కువ ఇచ్చారంట ఈరోజు. ఎక్కువసేపు ఆడుకున్నాడు కదా, వచ్చిన తర్వాత నుంచి ఇంకా నన్ను రాయమని బిక్కుమొహం వేశాడు అనమాట. నేను రాయనన్నానని చెప్పేసి సీరియస్గా చూస్తున్నాడు. ఎయిట్ టెన్ అయితే అయిపోయింది. ఇప్పటి వరకు అయితే హోంవర్క్ రాస్తూ కూర్చున్నాడు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను మాట్లాడిన వాటిలో ఏదైనా తప్పు ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు నా మాటలతో ఏకీభవిస్తున్నట్లయితే లైక్ చేయండి. ఓకేనా friends, thank you. Thanks for watching this video. Have a nice day.